యెషయా గ్రంథం 3వ అధ్యాయము 18వ వచనం. మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండై మెడచాచి నడుచుచు, వారచూపులు చూచుచు, కులుకుతో నడుచుచు తమ కాళ్ల గజ్జెలను మ్రోగించుచున్నారు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆత్మీయమైనటువంటి ఇశ్రాయేలీయులలో ఉన్న స్త్రీలు ఇప్పుడు వారి నడక మారిపోయింది. వారు గర్విష్ఠురాండ్రైపోయారు. ఇశ్రాయేలీయుల్లో గనులైన వారు పాడైపోయారు, పురుషులు పాడైపోయారు, పిల్లలు పాడైపోయారు, స్త్రీలు గర్విష్ఠురాండ్రులయ్యారు. మనము చాలా దినాల నుండి యెషయా గ్రంథం మీద ఉన్న సత్యాలు నేర్చుకుంటూ వచ్చినాం. కులుకుచు నడుచుచున్నారన్న సత్యాన్ని గత ఆదివారాన్ని మనం ధ్యానించినాము. ఎందుకు కులుకుతూ నడుస్తున్నారు అనే మాటను కూడా వివరంగా మనం తెలుసుకున్నాం. చివరన ఒక తీర్మానాన్ని కలిగి ఉన్నారా, మీ నడక మార్చుకుంటారా అని మిమ్మలను ప్రార్థనలోనికి పంపించి ఇంటికి పంపించడం జరిగిందండి. మరి మీరు మారాలి. చూడండి, 16 చివరను ఒక మాట ఉంది. ఆ మాట ఏంటంటే, తమ కాళ్ల గజ్జెలను మ్రోగించుచున్నారు. ఇశ్రాయేలీలు స్త్రీలు కాళ్లకు గజ్జులు కట్టుకున్నారు. గజ్జెలు అంటే అవి పెద్దగా గుంపు గుంపులుగా ఉంటాయి. ఇప్పుడేమో పట్టీలు వేస్తున్నారు. పట్టీలు కూడా ఉన్నాయి. గొలుసులు అన్నారు. ఇదే అధ్యాయంలో గొలుసులు అన్నారు. గొలుసులు సౌండ్ రావు. గజ్జెలు ఏం చేస్తాయండి? సౌండ్ వస్తాయి. కొంతమందికి ఆ గజ్జెల సౌండ్ కావాలని గజ్జెలు వేసుకొని తిరుగుతూ ఉంటుంటారు. అయితే దేవుడు దీని విషయంలో సీరియస్గా తీసుకుంటున్నాడు. 16వ వచనంలో కాళ్ల గజ్జెలు మ్రోగించే నడక కనపడుతుంటే, 18 వచనంలో చూడండి, ఆ దినమున యెహోవా గల్లు గల్లుమను వారి పాద భూషణములు, అంటే ఆభరణము, పాదాలకు పెట్టుకునే ఆభరణములు, పాదాలకు పెట్టుకునే ఆభరణములు అన్నీ మోగేవి ఉంటాయి.
మణికంఠకు, పాదపు మణికంఠకు గజ్జెలుంటే ఆ వేళ్లకు గజ్జెలు కూడా ఉంటాయి. అలాగా గళ్ళుమని శబ్దం, ఆ స్త్రీలు అడుగులు వేస్తుంటే గళ్ళుమని శబ్దం వినబడుతుందని చూస్తున్నాం. 20 వచనంలో చూడండి, కుల్లాయిలును అన్నాడు అని కింద ఏమన్నాడు? కాళ్ళ గొలుసులు అన్నాడు. అంటే ఇవి సౌండ్ రావు, దీన్నే మీరు పట్టీలు అంటారు, పట్టీలు అంటారు. 59వ అధ్యాయంలోనికి వచ్చేయండి, 7వ వచనం చూడండి. వారు కాళ్ళు పాపము చెయ్య పరిగెత్తుచున్నవి. ఎక్కడికి పరిగెడుతున్నాయండి? ఈ గళ్ళు గళ్ళుమని శబ్దం వచ్చే పాదాలు ఎక్కడకు పరుగులెడుతున్నాయి? పాపము చేయుటకు పరుగులెత్తుచున్నవి. కిందకు వచ్చేస్తే వారి తలంపులు ఎలాంటివి అండి? అది పాప హేతుకములై ఉన్నవి, పాప హేతుకములై ఉన్నవి. సామెత గ్రంథం 7వ సామెత 11వ వచనం, దాని పాదములు దాని ఇంట నిలవు. గళ్ళు గళ్ళుమనే శబ్దములతో ఆ పాదాలతో ఆ స్త్రీ తిరుగుతూ ఇంట నిలబడవట. ఈదులలో సందులలో నిలుచుంటాయి. ఎందుకంటే ఎవరో ఒకరు కొరకట. కాబట్టి దాని పాదములు దాని ఇంట నిలవవు అన్నాడు. దాని పాదములు దాని ఇంట నిలవవు అన్నాడు. అమ్మా వింటున్నారా? నీవు యేసు ప్రభువుని ఎరగక మునుపు నీ పాదాలు ఇలాంటివి. యేసు ప్రభువుని నమ్మనప్పుడు నీ పాదాలను ఇలాగ సుందరంగా పెట్టుకున్నావు. నీ పాదములకు పాదభూషణములను తొడిగి నీ పాదములు కదులుతుంటుండగా శబ్దములను వచ్చేలాగా చేసుకున్నావు. అయితే దేవుడు ఈ పాదములను ఏమంటున్నాడు? అయితే దేవుడు ఈ నడకను ఏం చేయమంటున్నాడు? మారు మనసు పొందమని చెప్తూ ఉన్నాడు. మారు మనసు పొందమని చెప్తూ ఉన్నాడు. ఆదికాండము 24వ అధ్యాయములో రాహేలు ఆత్మ సంబంధమైన నడక కలిగిన స్త్రీ అండి. రాహేలు చిన్నది, చక్కనిది, బహు సౌందర్యవతి అన్నారండి. రాహేలు కాలంలో ఇప్పుడు మీరు రాస్తున్న ప్లేస్ క్రీములు లేవు, లేక సోపులు లేవు, ఏమీయును లేవు. కానీ ఆ చిన్నది, చక్కనిది, సౌందర్యవతి అని ఎందుకు కొనియాడారంటే రాహేలు నీళ్లు తోడుకోవటానికి వెళ్ళింది. అప్పటికే బహుదూరము నుండి 10 ఒంటెలను తోలుకుంటూ వచ్చి అక్కడ మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడు ఎలియాజరు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఈ బావి దగ్గరికి వచ్చిన స్త్రీలలో ఏ స్త్రీ అయితే నేను తాగటానికి నీళ్ళు ఇమ్మని అడిగినప్పుడు ఇస్తాదో ఆ స్త్రీయే నా యజమానుడు కుమారుడికి భార్య అవునుగా కానీ యెహోవా నామములో ప్రార్థన చేసుకుని ప్రార్థనలో ఉన్నాడు. కడవెత్తుకుని ఈ చిన్నది వచ్చింది. మా దాహానికి కొన్ని నీళ్ళు ఇమ్మనగానే ఆ కడవ వంచి ఆ నీళ్లు పోసింది. పోసిన వెంటనే అంది ఏమని? అయ్యా, నీ ఒంటిలకు కూడా నీళ్లు నేను పెడతాను అంది. ఒంటికి నీళ్ళు ఎన్ని పెడతా, ఎన్ని తాగుతుంది? 200 లీటర్లు అయితే దాని డొక్కలో కాపాడుకుంటుంది. ఎన్ని బిందులు వెయ్యాల, ఎంత లోతుకి దిగాలి, మళ్ళా ఎక్కాలి, లోతుకి దిగాలి, ఎక్కాలి. 10 ఒంటెలు, 10 ఒంటెలకు నీళ్లు మోసి పెట్టటము అంటే ఆమె కాళ్ళకు ఎంత పని చెప్పాలి ఏమండి? అందుకనే పరిశుద్ధ స్త్రీలు అన్నారు. ఆమెకు ఆయనకు నీళ్లు పోసినప్పుడు ఆ దోసుడు నీళ్ళెత్తే చాలు, కానీ ఒంటెకు డ్రమ్ములు డ్రమ్ములు నీళ్లు పోయాల. కాబట్టి ఆమె ఎలాంటి శబ్దాలు చేయలేదు, ఎలాంటి అలంకరణ పాదభూషణములు ఆమె తొడగలేదు. ఆమె నిడారంబరముగా ఉంది. యూదా స్త్రీలు 7 గజాలు కలిగిన చీరలు కట్టేవారు. చీర సాంప్రదాయము యూదా దేశములోనే ప్రారంభమైంది, ఇక్కడ కాదు, అక్కడే ప్రారంభమైంది. చీర కట్టిన ప్రతి స్త్రీ తన శరీరాన్ని సంపూర్ణంగా కప్పుకొని ఉంటారు. కాబట్టి రాహేలు చక్కని చీరే కట్టుండొచ్చు, కానీ హృదయం ఎలాంటిదండి? హృదయం ఎలాంటిదండి? అయ్యా నీళ్లు తాగు, నీ ఒంటెలకు కూడా నేను నీళ్లును ఇస్తాను అన్న సహోదర హృదయము, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క హృదయము ఉంది. కాబట్టినే 10 ఒంటెలకు నీళ్లు ఇచ్చింది.
బహుశా మీరే అయితే ఏమవుతారు? నువ్వైతే తాగయ్యా, నీ ఒంటికి కనీసం 10 బిందులు ఎత్తేనే కానీ దాని కడుపు నిండదు. కనీసం 100 బిందెలు ఎత్తేనే కానీ 10 ఒంటులకు సరిపోవు. కాబట్టి 10 ఒంటెల గురించి నేను మొయ్యలేను అని మనం చెప్తామేమో, కానీ ఆమె అలాగా చెప్పలేదు. అందుకనే హృదయములో సౌందర్యవతి, ఆ చిన్నది చక్కనిది. పెద్దలంటే గౌరవం, పరదేశులంటే గౌరవం, తన కుటుంబీకులంటే గౌరవం. పరదేశుగా వచ్చిన ఇతనికి తోడుకోవటానికి శాదా ఉండదు, ఆ ఒంటెలకు నీళ్లు పెట్టడానికి తొట్టులు కూడా ఉండవు. పరదేశుగా వచ్చిన వారిని ప్రేమించిన రాహేలు, ఆ స్త్రీ పరిశుద్ధ స్త్రీ. మనం ఎలా ఉండాలండి? మనం ఎలా ఉండాలి? మారు మనసు పొందాల. హృదయము మార్పు పొందితేనే కానీ ఇతరులకు మేలు చేస్తావా? చెయ్యు. నీ హృదయము మార్పు పొందితేనే ఇతరులకు మేలు చేస్తాం. చూడండి, పేతురు గారు మొదటి పేతురు 3వ అధ్యాయంలో ఈ రీతిగా చెప్పినాడండి. 5వ వచనమండి, అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. ఎవరిని ఆశ్రయించిన వారండి వీళ్ళు? అది దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. పరిశుద్ధ స్త్రీలకి భౌతికమైన అలంకరణ గురించి లేదు. చదవండి 3వ వచనం, జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయనును వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక. అర్థమైందండి? యూదా స్త్రీలు ఎలా ఉన్నారు? మెడచాచి నడుస్తున్నారట. యూదా స్త్రీలు ఎలా ఉన్నారు? వారచూపులు చూస్తున్నారట. యూదా స్త్రీలు యెషయా ప్రవచనాల కాలములో, ఉజ్జియారాజు కాలంలో ఎలా ఉన్నారండి? కులుకుచూ నడుస్తూ ఉన్నారు. ఈ నడకలు మంచివి కాదా కదా, కులుకుచూ నడుస్తున్నారు. ఇక్కడ పరిశుద్ధ స్త్రీలు ఎలా ఉన్నారంటే 4వ వచనం, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. ఇది దేవుని దృష్టికి మిగుల అది. రాహేలు ఎలాంటి జడలో అల్లుకోలేదు. రాహేలు ఎలాంటి బంగారు నగలు పెట్టుకోలేదు. రాహేలు కాళ్ళు గజ్జలను మ్రోగించలేదు. కానీ రాహేలు హృదయం అనే అలంకరణ కలిగి ఉంది. అది దేవుని దృష్టికి మిక్కిలి విలువ గలదిగా ఉన్నది. కాబట్టి రాహేలు చిన్నది, మిక్కిలి సౌందర్యవంతి. యెషయా గ్రంథములో 3వ అధ్యాయములో ఇక్కడున్న స్త్రీలను గురించి ప్రభు ఏమంటున్నాడో మీకు నేను తెలియజేయటానికి ఇంకాను ఇష్టపడుతున్నాను. 17 వచనం, కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెలు నడినెత్తి బోడి చెయ్యను అంటున్నాడు. అంటే నెత్తి మీద అలంకారాలు ఉన్నాయి. దేవుడు ఏమంటున్నాడు? బోడు చేస్తాను అంటున్నాడు. ఆ తర్వాత చూడండి 20 వచనం లేక 23 వచనం, చేతి అద్దములను సన్నపు నారుతో చేసిన ముసుకులను పాగాలను సాలువలను తీసివేయను, తీసివేయను. దేవుడు ఇవన్నీ వద్దంటున్నాడు, ఇవన్నీ వద్దంటున్నాడు. 21లో రచ్చరేకులు వద్దంటున్నాడమ్మా, ఉంగరములు వద్దంటున్నాడు, ముక్కు కమ్ములు వద్దంటున్నాడు, పైటులు వద్దంటున్నాడు, చేతి అద్దాలు వద్దంటున్నాడు, పాగాలు వద్దంటున్నాడు, సాలువాలు వద్దంటున్నాడు. దేవుడు కోరుకునే అలంకరణ ఇది కాదు. సాధువైనట్టు మృదువైనట్టు అక్షయమైన అలంకరణ ఇది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగిన అలంకరణ. ఇది మీకు అలంకారగా ఉండాలి, ఇది మీకు అలంకరణగా ఉండాలి. అయితే దేవుడు చెప్తున్నాడు చూడండి 24 వచనం, అప్పుడు పరిమళ ద్రవ్యమునకు ప్రతిగా మురుగుడుండును అన్నాడు. అంటే మార్పు చేస్తాను అన్నాడు. నడికట్టుకు ప్రతిగా ఏం చేస్తానంటున్నాడు ఆయన? తాడుండును అంటున్నాడు. అల్లిన జడకు ప్రతిగా బోడు తలయుండును అన్నాడు. ప్రశస్తమైన పై వస్త్రమునకు ప్రతిగా గోని పట్టయు, అందమునకు ప్రతిగా వాతయును ఉండును. అయినా ఇవన్నీ తీసేసి ఏం చేస్తానంటున్నాడు చెప్పండి? ఇందులో రెండు మాటలు ఆత్మీయంగా మీకు అర్థమవుతాయి. మురుగుడును అన్నాడు, ఆ తర్వాత త్రాడును అన్నాడు, ఆ తర్వాత బోడి తలయు అన్నాడు, ఆ తర్వాత శ్రేష్టమైన మాట చెప్పినాడు. ఏంటంటే అది ప్రతిగా గోనె పట్టయు. గోనె పట్ట దేనికి సాదృశ్యం? ఉపవాస ప్రార్థనకు సాదృశ్యం.
ఈ స్త్రీలు ఉపవాసం ఉండటం లేదు, దేవుని అడగటం లేదు, దేవునికి విధేయులుగా లేరు. ఈ స్త్రీల గురించి మనం సారిసారిగా చెప్పుకుంటున్నాం. ఫిలిష్తీయులు చేసిన ఆ అన్యుల ఆచారాన్ని వీళ్ళు అభ్యాసంలోనికి వచ్చినారు. వీళ్ళు గోను పట్ట కట్టుకుని ప్రార్థించవలసిన వారు ప్రార్థన మానేసినారు. దేవుని సన్నిధులు అంగలార్చవలసిన వారు అంగలార్పు మానేసినారు. మానేసి ఇప్పుడు ఏం చేస్తున్నారండి వీళ్ళు? చక్కగా అలంకరించుకుని కొలుకుచూ వారచూపులు చూస్తూ నడుస్తూ ఉన్నారు. దేవుడు ఏమంటున్నాడు? మిమ్మలను మార్పు చేస్తాను, గోను పట్ట కట్టుకునేలాగా చేస్తాను. అనగా ప్రార్థన మానేసిన మీరు ప్రార్థన పరులుగా చేస్తాను, ఆరాధన మానేసిన మీరు ఆరాధన పరులుగా చేస్తాను. నా కుమారుని రక్తము మీ మీద ఉంచుతాను, మిమ్మలను మార్పు చేస్తాను అంటున్నాడండి. 25వ వచనం చూడండి. ఖడ్గము చేత మనుషులు కూలుదురు, యుద్ధమున నీ బలాఢ్యులు పడుదురు, పట్టణపు గుమ్మములు బాధపడి దుఃఖించును. ఆమె ఏమీ లేనిదయి ఎక్కడ కూర్చుంటది? గోనె పట్ట కట్టుకుని నేలన కూర్చుండును. దేవుడు ఏమంటున్నాడండి? నేలన కూర్చుండుము. యోనాను దేవుడు చెప్పాడు ఏమని? ఇదిగో ఆ యోనా పట్టణమునకు తీర్పు తీస్తున్నాను, ఇక 40 దినములలో దానికి శిక్ష విధిస్తాను, నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించుము. యోనా సువార్త ప్రకటన చేయగానే పెద్దల మొదలుకొని చిన్న వరకు, రాజు వరకు అందరూ బూడిదలో కూర్చొని, యెహోవా దయగలిగిన మా ప్రభువా, మా పాపములు క్షమించుమని చెప్పి వాళ్ళు ప్రార్థించి తమ తమ దుర్మార్గములను విడిచిరట. అప్పుడు యెహోవా ఏం చేశాడండి? చేదు నన్ను కొన్న కీడును చెయ్యక మానెను. ఎందుకు? వారు గోను బట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నప్పుడు ప్రభువు వారిని క్షమించి వారి మీదకి దేవుని ఉగ్రత రాకుండా తప్పించినాడు. ఇది ఆయనకు కావలసినది. ఆయన ఇచ్చిన అక్షయమైన అలంకరణ ఉండాలండి. బూడిదలో కూర్చున్న వారు వారు తమ్మును తామును తగ్గించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవుడు వారు బాహ్య రూపమును చూడలేదు, కానీ అంతరంగ రూపాన్ని, హృదయాన్ని ఆయన చూసి వారికి మేలు చేశాడు, కానీ కీడు ఏదీను చేయలేదు. అది అమ్మా వింటున్నారా?
మీరు విని మారు మనసు పొందండి, మీరు విని మారు మనసు పొందండి. చూడండి 4వ అధ్యాయం. ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పెదరు. నా 2వ వచనం. ఆ దినమున యెహోవా సిగురు మహిమ భూషణమగును, ఇశ్రాయేలీయులలో తప్పించుకొను వారికి భూమి పంట అతిశయ స్వందముగాను భూలక్షణముగాను ఉండును. సీయోనులో శేషించిన వానికి, యెరూషలేములో నిలవబడిన వానికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికిని ఏమని పేరు పెట్టబడినండి? పరిశుద్ధుడని పేరు పెట్టిన. అంటే 4వ అధ్యాయంలో వారిని మార్పు చేస్తాను, పరిశుద్ధులుగా మారుస్తాను. 4వ వచనంలో చూడండి, తీర్పు తీర్చు ఆత్మ వలను దహించు ఆత్మ వలను ప్రభు సీయోను కుమార్తెలుకున్న కల్మషము కడిగి వేయినప్పుడు, యెరూషలేమునకు తగిలిన రక్తమును దాని మధ్య నుండి తీసివేసి దాన్ని శుద్ధి చేసినప్పుడు, శుద్ధి చేస్తాను, దాన్ని శుద్ధి చేసినప్పుడు సీయోను కొండలలో ప్రతి నివాస స్థలం మీదను దాని ఉత్సవ సంఘముల మీదను మేఘములు, పగలు మేఘ ధూపములను, రాత్రగ్ని జ్వాల ప్రకాశము యెహోవా కలగ చేయును. అది మొదటి వచనాలలో వారు పాపమును గురించి చెప్పినాడు. 4వ అధ్యాయం చివరిలో పాపులైన వారిని వారు నడక మారుస్తాను, వారిని నేను కడిగి వేస్తాను, వారి కల్మషం అంతా తీసేస్తాను, వారికి ఏడుపు సంఘాలు కాదు ఉత్సవ సంఘాలు ఇస్తాను, వారు ఇక పాపులు కాదు ఇక పరిశుద్ధులు, వారు పరలోకములో వారి పేర్లు లిఖించబడతాయి, పరలోకములో వారి పేర్లు లిఖించబడతాయి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం ఏమని ఉందండి? మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపు కూడా అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోండి. ఎందుకంటే ఆయన రక్తముతో కడిగినాడు, ఆయన ఆత్మతో కడిగినాడు. కడగబడిన ఈ శరీరాలు ఎవరికి అప్పజెప్పాలి? ఆయనకే అప్పజెప్పాలి. కడగబడిన ఈ దేహం ఎవరికి అప్పజెప్పాలి? ఆయనకే అప్పజెప్పాల. సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రులైనప్పటికీ సువార్త ప్రకటించి మీకు నేను మారు మనసిస్తానని చెప్పినాడు.
ఈరోజు యేసుక్రీస్తు రక్షణ సువార్త విన్న మనము మారు మనసు పొందాలి. ఎందుకనగా అసలు ఇశ్రాయేలు స్త్రీలు అనగా, ఇశ్రాయేలు జాతి అనగా దేవునికి ఇష్టమే కాదా చెప్పండి? మనల్ని ఆయన ఇష్టపడలేదు కదా, ఆ జనాంగాన్ని ఇష్టపడ్డాడు. కానీ ఆ జనాంగము అన్యుల వలె అలంకరణ అలంకరించుకుంటే దేవుడు మిమ్మలను గోను పట్ట కట్టుకునేలాగా చేస్తాను, ఇగో మీరు పరిశుద్ధులుగా చేస్తాను, మీ పేరు జీవగ్రంథములో రాసేలాగా చేస్తాను, పర్ణశాల పండుగలాగా మిమ్మలను చేస్తాను. 6వ వచనం చూడండి, యెషయా గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనం. పగల ఎండకు నీడగాను, గాలివానుకు ఆశ్రయముగాను, చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును. ఈ పర్ణశాలే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ పర్ణశాలలోనే ఆయన దాచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనము మన శరీరము ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకొని దేవునికి ప్రీతికరమైన సేవ చేయవలసిన వారమై ఉన్నాం. ఈ వాక్య తలంపులు మన వినికిడిలో ప్రభు నిండుగా దీవించును గాక. ఆమేన్.